Welcome to Aakeru news. మనం హన్మకొండలోని పద్మాక్షి దేవాలయంలో ఉన్నాము. saddula bathukamma పండగ సందర్భంగా ఘనంగా మహిళలు ఆట పాటలతో ఆడుతూ bhathukamma సంబరాన్ని చేసుకుంటున్నారు. bhathukamma పండగ వైభవం ఇక్కడ అద్భుతంగా కనిపిస్తుంది. ఎంతో సంతోషంగా ఉత్సాహంగా మహిళలు ఇక్కడ కనిపిస్తున్నారు. వారిని పలకరించే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడే హన్మకొండ చౌరస్తా బ్రాహ్మణవాడ.
ఎలా ఉంది bhathukamma సెలబ్రేట్ చేసుకోవడం?
చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారి రూపం మన లోపల కూడా ఉంటుంది. ఆ అమ్మ శక్తి స్వరూపిణి కదా. దశావతారాలు ఉంటాయి అమ్మ లోపల, చిన్న పాప లోపల కూడా దశావతారాలు ఉంటాయి. అవి సమయానుకూలంగా బయటపడతాయి అన్నమాట.
అప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఈ మైకులు, ఈ డీజేలు, లైట్లు లేవు కదా. ఇప్పుడు మాత్రం గవర్నమెంట్ అందరూ కలిసి మంచిగా లైట్లు, పోలీస్ బందోబస్తు అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి కదా. దానివల్ల మేము హ్యాపీగా ప్రశాంతంగా టెన్షన్ ఫ్రీగా గోల్డ్ వేసుకున్నా కూడా ఏం భయం లేకుండా ఆడుకోవచ్చు.
ఏమైనా సాంగ్స్ పాడతారా bhathukamma?
చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
నైన్ డేస్ ఇక్కడే ఆడుకుంటాం మేము. లాస్ట్ రోజు ఇక్కడ నార్మల్గా వరంగల్లో ఫస్ట్ థౌజండ్ పిల్లర్స్లో ఆడతారు. ఫస్ట్ ఎంగిలి bhathukamma అక్కడ, లాస్ట్ bhathukamma ఇక్కడ ఆడతారు. ఆనవాయితీగా వస్తుంది. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, నానమ్మ వాళ్ళ ఇల్లు అందరు ఇక్కడికే వచ్చి ఆడుతూ ఉంటారు అనమాట.
మీకు bhathukamma యొక్క విశిష్టతని చెప్పండి.
ఒక ఆడపిల్లను అన్నదమ్ములు తెలియకుండా ఆగం చేస్తారు వాళ్ళ అత్తమామలు. అప్పుడు అన్నదమ్ములు ఎత్తుకొని బావిలో నుంచి తీసుకొని వస్తారు. కాబట్టి అప్పటి నుంచి ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది తల్లిగారింటి కాడ నుంచి, అత్తగారింటి కాడ నుంచి. కనీసం సంవత్సరానికి ఒక్కసారన్నా వీళ్ళు మన ఇంటికి వచ్చి సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో bhathukamma పండుగ అనేది ఆనాదిగా వస్తున్నది.
మీకు మీ మాటల్లో bhathukamma గురించి చెప్పండి.
bhathukamma అంటే మాకు తెలిసింది ఏంటి అంటే చిన్నప్పటి నుంచి ఒక నైన్ డేస్ అనేది ఒక ఫ్లవర్స్ ఫెస్టివల్ ఆఫ్ ఫ్లవర్స్ అన్నమాట. అంటే మనం ఒక తీరొక్క పువ్వులతోటి మనము బతుకమ్మను అనేది పేర్చుకుంటాం. పేర్చుకొని పసుపు కొమ్ పసుపు బొట్టుని మనం గౌరమ్మలా చేసుకొని అమ్మవారిని చేసుకొని పూజించుకుంటాం. ఎనిమిది రోజులు ఆడి తొమ్మిదో రోజు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద బతుకమ్మను అనేది గంగకి అర్పిస్తామన్నమాట. ఇది bhathukamma.
హాయ్, నీ పేరు?
హాయ్. లతిక.
ఎక్కడి నుంచి వచ్చినావు?
హన్మకొండ.
నీకేమైనా పాటలు వచ్చా bhathukamma? ఒక పాట పాడతావా?
అందరికీ saddula bhathukamma శుభాకాంక్షలు. తీరైన పువ్వులు కోల్ ఏరి తెస్తాము కోల్, రంగుల పూలన్నీ కోల్ రాసులుగా పోసే కోల్, సిబ్బిలాకులు కోల్ చిత్రంగా పేర్చిని కోల్, దోసిట్ల పూలన్నీ కోల్ దొంతులుగా పేర్చే కోల్, అమ్మమ్మ చెప్పంగా కోల్ అందంగా తీర్చిని కోల్, ఇంట్లోని వారంతా కోల్ పూజలు చెయ్యంగా కోల్, గౌరీ శంకరుని కోల్ భక్తితో కొలవంగా కోల్, ఘనమైన bhathukamma కోల్ ఫలములనివ్వమ్మ కోల్, ఊరు ఊరంతా కోల్ ఉత్సవమే నిండా కోల్, ఓయమ్మ అక్కాలు కోల్ రండి పోదాము కోల్.
స్పెషల్గా హన్మకొండ bhathukamma దగ్గర ఆడుకోవడానికి వచ్చినాము. ఇక్కడ saddula bhathukamma పద్మాక్షమ్మ దగ్గర చాలా బాగుంటుందండి. ఆడపిల్లలు, చిన్నపిల్లలు, పెద్ద మనుషులు తేడా లేకుండా అందరు సంతోషంగా ఆడుకుంటారు. saddula bhathukamma రోజు గౌరీ అమ్మవారు వెళ్ళేసి వస్తుంది. నవర నవరాత్రులలో గౌరమ్మని పెట్టుకుంటాం. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, అందాల బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, అందాల బొమ్మ దొరికేనమ్మో వాడలో.
మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాము, మా మమ్మీ వాళ్ళది ఇక్కడే. సో bhathukamma అంటే అదొక ఎమోషన్ అనే చెప్పుకోవాలి. First thing it's Telangana pride first thing. And bhathukamma అనేది ఒక వేరే లెవెల్లో తీసుకెళ్ళిపోయారు. ఎవ్రీ ఇయర్ ఇట్లా మేము ఇట్లా ఆడుకోవాలని we are అనుకుంటున్నాం.
bhathukamma Telangana traditional festival. ఇంకోటి ఏంటంటే అందరూ పూలను పూజ కోసం యూజ్ చేస్తే మనం పూలు పూలని దేవుళ్ళలాగా పూజిస్తున్నాము. అదే మన తెలంగాణ ట్రెడిషన్. ఎక్కడ లేని ట్రెడిషన్ మన తెలంగాణలోనే ఉంది.
నీకేమైనా సాంగ్స్ వచ్చా? ఏం సాంగ్ వచ్చు?
ఒకేసి పువ్వేసి
ఒక పువ్వు పాట పాడవా?
ఒకేసి పువ్వేసి చందమామ కజమలయ చందమామ, పైన మట్టముల కట్టి చందమామ, కింద మట్టముల కట్టి చందమామ, శివ పూజ వేయి చందమామ, శివుడు రాకపాయే చందమామ.
నేను టీచర్ అండి.
ఓకే, bhathukamma యొక్క ప్రాముఖ్యత ఏంటి?
bhathukamma ఇక్కడ తెలంగాణలో చాలా ప్రాముఖ్యమైన పండగ అండి. ఇక్కడ ఎందుకనంటే bhathukamma అనేటువంటిది ఒకప్పుడు నిజాం కాలం పరిపాలనలో నిజాం వాళ్ళ నుండి మనల్ని మనం కాపాడుకోవడం కోసం bhathukamma అనేటువంటి ఒక స్త్రీ శక్తిగా వచ్చి అక్కడ నిజాం వాళ్ళ నుంచి అందరినీ పరిపాలించిందని, అందరినీ కాపాడిందని ఇక్కడ నా చిన్నప్పటి నుంచి నేను ఒక ముప్పై సంవత్సరాలుగా చూస్తున్నాను.
తెలుగు ఆడపడుచులందరికీ bhathukamma ఒక ఆ, ముఖ్యమైన వి- ఆ, స- పండుగ అన్నమాట. తెలంగాణ పీపుల్ అందరికీ అందరూ చాలా బాగా రెడీ అయ్యి చేసుకునే పండుగ ఇది. ప్రతి ఒక్క ఆడపిల్లలకి ఆ, ఎంతో సంతోషమైన కరమైన ఇచ్చే దుర్గమ్మ తల్లికి మనం చేసే మంచి పండుగ అన్నమాట.
ఏమైనా సాంగ్ పాడతారా bhathukammaది? ఏమైనా వచ్చా సాంగ్ ఒకటి?
కొ- bhathukamma bhathukamma ఉయ్యాలో, బంగారు bhathukamma ఉయ్యాలో, bhathukamma bhathukamma ఉయ్యాలో, బంగారు bhathukamma ఉయ్యాలో.
ఓకే అండి, thank you. అప్పుడున్న దానికి ఇప్పుడున్న bhathukammaకు తేడా ఏంటి?
ఇప్పుడు బాగుంది. అప్పుడంటే పెద్దలు ముసలోళ్ళు గిట్లా అది వేరే వేరే ఉండే. ఇప్పుడు గ్రామస్తులు అందరూ ఓ ఐక్యంగా ఉండి అందరు ఒక్క దిక్కొచ్చి పాటలతోటి సంతోషం, డీజేలతోటి సంతోషంగా అనిపిస్తుంది.
మరి ఇప్పుడు ఈ డీజే సాంగ్స్ తోటి ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
అప్పుడు బాగుంది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన బట్టి ఇట్లా డీజేలు పెట్టామంటే బాగా అనిపిస్తుంది.
మార్నింగ్ నుంచి వెళ్ళి bhathukamma అంటే ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యే ఉంటది మీ ఇంట్లో. ఏ విధంగా స్టార్ట్ అయింది ఇంట్లో నుండి?
మార్నింగ్ లేచి అన్ని ప్రసాదాలు చేసుకొని దాని తర్వాత bhathukammaని పేరవడం స్టార్ట్ చేసాము. దాని తర్వాత అయిపోయాక దేవునికి పెట్టేసి ఫుడ్ తిన్నాము. ఈవినింగ్ రెడీ అయ్యేసి వచ్చాము.
ఏమైనా సాంగ్స్ వచ్చా?
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి.
ఎక్కడి నుంచి వచ్చిళ్ళు?
ఇది గణేష్ నగర్ కాలనీ నుంచి వచ్చామండి.
ఓకే, bhathukamma గురించి మీకేం తెలుసు? మీ మాటలో కొన్ని.
తొమ్మిది రోజులు వేచి saddula bhathukamma అని వెరైటీ వెరైటీస్ ఉంటే పూల bhathukamma ఇట్లా ఉంటాయి కదా. చా- ఆడపడుచులందరికీ పెద్ద పండుగ. కాకపోతే కొంచెం అందరం కలిసి చేసుకుంటే ఆ ఇంటికి చుట్టాలు రావడం కానీ ఏదైనా సెలబ్రేషన్ అనేది చాలా బాగుందండి.
సో మీ చిన్నప్పటికి ఇప్పటికి తేడా ఏంటి? అప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుండేనా?
అప్పటికంటే ఇప్పుడే బాగుంది. పెద్దలు వేస్తుంటే మేము చిన్న చిన్నప్పుడు ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు డీజేలు వచ్చి ఎగరడము అవుతుంది కదా.
మేము వరంగల్ కాశీబుగ్గ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. bhathukamma పండుగ అంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా పుట్టినింటికి వచ్చి ప్రతి రో ప్రతి సంవత్సరానికి ఒకసారి వచ్చి జరుపుకునే ముఖ్యమైన పండుగ అండి. ఆడపిల్లలందరికీ పుట్టిల్లు అంటే అదే రో అదే రోజు గుర్తొస్తుంది. ఎన్ని కష్టాలున్నా కూడా సుఖాలను పంచుకోవాలని తల్లిదండ్రులతోటి ఒక్క పూట వచ్చి వెళ్తారు. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ. తంగేడు పూ నుండి ఎంపాలి పూలాగా ఎండి పల్లెము నిండేను గౌరమ్మ, ఎత్తి పేర్చుకుంటిమి గౌరమ్మ. ఎండి పండ్లెము నిండేను గౌరమ్మ, ఎత్తి పేర్చుకుంటిమి గౌరమ్మ. ఇక్కడ తెలంగాణలో పుట్టి పెరిగినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మన పద్మాక్షమ్మ గుడి దగ్గర ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా ఆడుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా bhathukamma శుభాకాంక్షలు, చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు అండి.